Shri Gautami high school రెండు వేల ఇరవై ఐదు పదో తరగతి పరీక్ష ఫలితాలలో అగ్రగామి శ్రీ గౌతమి. ఐదు వందల తొంభై ఆరు, ఐదు వందల తొంభై నాలుగు, ఐదు వందల తొంభై ఒకటి, ఐదు వందల తొంభై, ఐదు వందల ఎనభై తొమ్మిది, ఐదు వందల ఎనభై ఆరు, ఐదు వందల ఎనభై ఆరు, ఐదు వందల ఎనభై ఐదు, ఐదు వందల ఎనభై నాలుగు, ఐదు వందల డెబ్బై ఆరు వంటి మార్కులతో ప్రభంజనం. ఐదు వందల తొంభైకి పైగా నలుగురు, ఐదు వందల డెబ్బైకి పైగా పదిహేను మంది, ఐదు వందల యాభైకి పైగా ముప్పై మూడు మంది, ఐదు వందలకు పైగా డెబ్బై మంది. ప్రతి ఇద్దరిలో ఒకరికి ఐదు వందల మార్కులు. ఈ విద్యా సంవత్సరం నుండి lecturers J E E NEET foundation academy ఎందరినో ఇంజనీర్స్ మరియు డాక్టర్స్ గా తీర్చిదిద్దిన అధ్యాపకులే వ్యవస్థాపకులుగా నడపబడుతున్న విద్యా సంస్థ Shri Gautami high school. Audio visual class rooms, artificial intelligence and coding బోధించుటకు ప్రత్యేక కంప్యూటర్ ల్యాబ్, బాలబాలికలకు వేరువేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లు జరుగుచున్నవి. Shri Gautami high school, Chirala. Cell number nine two four seven four seven two four one seven, Terala seven three nine six three double four eight three seven, Inkollu eight one two five one eight four zero four three.
International Delhi Public School, Cherukupalli, kindergarten to grade ten and eleven twelve, C B S E curriculum. ఆహ్లాదకరమైన ప్రశాంత వాతావరణంలో సువిశాలమైన భవన సముదాయంలో ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో మీ చిన్నారుల ఉజ్వల భవితకు బాటలు వేస్తూ వారి ప్రతిభను మెరుగుపరిచే అత్యాధునిక పాఠశాల ఇంటర్నేషనల్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్, చెరుకుపల్లి. మా ప్రత్యేకతలు: దేశంలోనే అత్యుత్తమ ఫ్యాకల్టీ అయిన కోట రాజస్థాన్ వారిచే sixth to tenth I I T and NEET program, అలాగే ప్లస్ వన్ ప్లస్ టూ విద్యార్థులకు ఐఐటి అండ్ నీట్ ప్రోగ్రామ్ లో ప్రత్యేక శిక్షణ, A C digital class rooms, A C bus facility, third to twelfth A C hostel, space and astronomy lab, robotics lab, Montessori lab, outdoor sports arena, indoor sports complex, horse riding, swimming pool, synthetic running track, mini golf వంటి సకల సౌకర్యాలు కలవు. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి International Delhi Public School, Arepalli road, Ponnapalli గ్రామం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా. Cell double seven double nine seven nine seven nine three one three two and three six.
నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. బాపట్ల జిల్లా చీరాలలో దళిత బహుజన పార్టీ జిల్లా అధ్యక్షులు షేక్ జిలానీ ఆధ్వర్యంలో అహ్మదాబాద్ విమాన ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులకు, అదేవిధంగా విమానం కూలిన మెడికల్ హాస్టల్లో మృతి చెందిన భావి భారత వైద్య విద్యార్థుల కుటుంబాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నామని తెలిపారు.
బాగా సహకరించిద్దాం కొద్దిగా. ఫ్లైట్ చనిపోయిన ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలి. కేంద్ర ప్రభుత్వం వెంటనే ప్రతి కుటుంబానికి న్యాయం చేయాలి. ఫ్లైట్ లో చనిపోయిన ప్రతి ఒక్క కుటుంబానికి న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. ఫ్లైట్ లో చనిపోయిన ప్రతి ఒక్క కుటుంబానికి న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. నిన్న ఎంత గౌరవం అంటే మన భారతదేశంలో ఒక మన గుజరాత్ పక్క రాష్ట్రమైన గుజరాత్లో అహ్మదాబాద్ అనే ఒక పెద్ద క్యాపిటల్ సిటీ మిత్రులారా, మన భారతదేశంలో అలా క్యాపిటల్ సిటీలో మన ఫ్లైట్, అందులో మన భారతీయ సోదరి సోదరులు రెండు వందల రెండు మంది ప్రయాణికులు ఉన్నారు. అందులో ఇద్దరే మిగిలారు మిత్రులారా, రెండు వందల నలభై రెండు మంది చనిపోయారు. అలా కాకుండా ఫ్లైట్ కూడా ఒక పెద్ద బిల్డింగ్ మీద ల్యాండ్ అయింది. ఆ బిల్డింగ్ లోపల మెడికల్ కాలేజీ ఉంది, హాస్టల్స్ ఉన్నారు. అక్కడ ఎంతో మంది చనిపోయారు. ప్రతి ఒక్క కుటుంబానికి న్యాయం చేయాలని ప్రతి ఒక్క కుటుంబానికి మా ప్రతి ఒక్కరికి మా ముస్లిం సంఘాల తరఫున, మా దళిత బహుజన పార్టీ తరఫున వాళ్ళకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, అలాగే ప్రతి ఒక్కళ్ళకి ప్రతి కుటుంబానికి న్యాయం చేసే వరకు మేము పోరాడుతూ ఉంటాం మిత్రులారా. ఎందుకంటే అక్కడ ఎంతో మంది పేదవాళ్ళు ఉన్నారు, చదువుకునే వాళ్ళు ఉన్నారు. అలాంటి మెడికల్ కాలేజ్ ఎంతో మంది చనిపోయారు, హాస్టల్లో ఉంది, హాస్టల్లో కూడా ఎంతో మంది చనిపోయారు మిత్రులారా. ఫ్లైట్ లో two two hundred forty two మంది చనిపోయారు. వాళ్ళ కుటుంబానికి ప్రతి ఒక్క కుటుంబానికి న్యాయం చేసే వరకు మేము మన దళిత బహుజన పార్టీ పోరాడుతూనే ఉంటుంది. అలాగే మా ముస్లిం సంఘాలు కూడా దానికి పోరాడుతూనే ఉంటాం మిత్రులారా. ఎందుకంటే అలాంటి ఎంతో మంది పేదవాళ్ళు ఉంటారు, అది గుర్తుంచుకోవాలి. ఎందుకంటే గుజరాత్ పక్క రాష్ట్రమైన గుజరాత్ ఇలా చేయటం దీనికి అధికారుల నిర్లక్ష్యమా లేకపోతే ఇంకోటి దాని మీద మన సుప్రీంకోర్టు న్యాయమూర్తి చేత దర్యాప్తు చేయ చేయించాలని మన దళిత బహుజన పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, అలాగే ప్రతి ఒక్క కుటుంబానికి న్యాయం చేసే వరకు మనం పోరాడాలి. ఎందుకంటే మన భారతీయులు, మన భారతీయ సోదరి సోదరులు, ప్రతి ఒక్క సోదరుడు ప్రతి ఒక్క సోదరికి మనం న్యాయం చేయాలి మిత్రులారా. ఎందుకంటే ఈ రోజున అక్కడ వాళ్ళ కుటుంబాలు ఎంతమంది ఈ రోజున ఎంత బాధపడుతూ ఉంటారు ఒకసారి గ్రహించాలి. మన మనిషి ఒక మనిషి చనిపోతే మనం ఎంతో బాధపడుతూ ఉంటాం. అలాంటి వాళ్ళ కుటుంబాలు ఎంతో మంది చనిపోయారు. అలాంటి వాళ్ళకి ప్రతి ఒక్కరికి మన ముస్లిం సంఘాల తరఫున, మన దళిత బహుజన పార్టీ తరఫున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ వాళ్ళ కుటుంబానికి ప్రతి ఒక్క కుటుంబానికి న్యాయం చేయాలని, న్యాయం చేసే వరకు మేము పోరాడతామని సభాముఖంగా తెలియజేస్తూ ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు అందరికీ మా ముస్లిం పెద్దలు.
తెనాలిలో దళిత ముస్లిం యువకులపై తెనాలి టూ టౌన్ సీఐ మరియు త్రీ టౌన్ సీఐ రాముల్ నాయక్ మరియు రమేష్ బాబులు జరిపిన తాలిబాన్ దాడిని పోలీసులు కొడితే తప్పేముందన్న హోంమంత్రి అనితని పదవి నుంచి తొలగించాలంటూ డిమాండ్ చేశారు. శనివారం విజయవాడ ప్రెస్ క్లబ్ లో రాష్ట్ర దళిత సంఘాలు జేఏసీ ఆధ్వర్యంలో సదస్సు నిర్వహిస్తున్నామని దళిత హక్కుల పరిరక్షణ సమితి అధ్యక్షులు నీలం నాగేంద్రరావు శుక్రవారం చీరాలలో తెలిపారు. ఈ సమావేశంలో మాల మహానాడు జిల్లా అధ్యక్షులు దారా అంజయ్య, కార్యదర్శి కాకుమాను రవి, దళిత బహుజన పార్టీ అధ్యక్షులు షేక్ జిలానీ తదితరులు పాల్గొన్నారు.
ఎరిచెల్ల కిరణ్ అనే యువకుడిని కరోనా టైంలో ఇక్కడ Chirala two town C S I Vijay Kumar పోలీసులు నడి రోడ్డు మీదే కొట్టారు, పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు. అతను తల పగిలి రక్తస్రావమై చనిపోయాడు. పోలీసులు అప్పుడు ఒక కట్టుకథ లేరు. అతని జీబులో నుంచి దూకాడని కట్టుకథలు లేరు. కానీ మేము అప్పుడు పోరాడి ఆ కేసు మీద ఎంక్వైరీ చేయించి గవర్నమెంట్ చేత ఈడున్న ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా తీవ్రంగా ప్రయత్నించారు కేసులు మాఫీ చేయాలని. కానీ మేము ఆ కేసులో పోరాడి ఆ కేసులో ఎస్ఎస్టీ యాక్టు మరియు ఐపీసీ త్రీ not హత్యను ఎస్ఐ విజయ్ కుమారు పోలీసులు కొట్టకుండా చనిపోవడాన్ని నిరూపించాము. బాధిత కుటుంబానికి కూడా ఉద్యోగం, అదేవిధంగా రిలీఫ్ కూడా ఇప్పించాము బాధిత కుటుంబానికి. కాబట్టి అంటే నడి రోడ్డు మీద చీరాల్లో ఎరిచెల కిరాణా యువకుడిని కొడితే పోరాటం చేసి ప్రభుత్వం అప్పుడు వ్యతిరేకించింది. కేసు ఇది చేయలేదు, కేసు ఫైల్ చేయలేదు. సుదీర్ఘ పోరాటం తర్వాతనే ఇది చేసింది. అదేవిధంగా ఇటీవల రేణంగవరం పోలీస్ స్టేషన్లో కూడా స్థానిక మాదిగ యువకును కొట్టిన ఎస్ఐ జగన్మోహన్ రావు కూడా రెండు సంవత్సరాలు జైలు శిక్ష వేసింది ఒంగోలు ఎస్ఎస్టీ కోర్టు. అంటే పోలీసులు కొట్టే హక్కుంటే ఈ రేణంగవరం ఎస్ఐ జగన్మోహన్ రావు కోర్టు శిక్ష ఎందుకు వేసింది అంటే పోలీసులకు కొట్టే హక్కు లేదని చట్టం చెప్తుంది. మన హోంమంత్రి మాజీ ఉపాధ్యాయురాలు, ఆయన రాజ్యాంగ నిపుణురాలు కాదు, క్రిమినల్ చట్టాల మీద అవగాహన లేదు. పద్దెనిమిది వందల అరవై నాటి ఐపీసీ, సిఆర్పిసి కూడా మన గత సంవత్సరం జూలై ఒకటి నుంచి మారినాయి. బిఎన్ఎస్ భారతీయ న్యాయ సంహిత, భారతీయ న్యాయ నాగరిక సురక్ష సంహిత అని కూడా మారే కాబట్టి హోంమంత్రి తెలుసుకోవాలని చెప్పి మాట్లాడే ముందు కాబట్టి దళితుల పక్షాన.
జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంపై కర్లపాలెం మండలం నల్లమూతువారిపాలెం గ్రామంలో జరిగిన గ్రామ సభలో ఎంపీటీసీ సభ్యులు మరియు రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం అధ్యక్షులు తాండ్ర సాంబశివరావు పాల్గొన్నారు. గ్రామ సభలో ఎంపీటీసీ తాండ్ర మీడియాతో మాట్లాడారు.
జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పని జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం, మనం సింపుల్గా పని పథకం అంటాం గ్రామీణ భాషలో. ఈ పని పథకం యొక్క గ్రామ సభకి నాతో పాటు వేదికను పంచుకుంటున్నటువంటి మన యూనిట్ ఇన్ఛార్జ్ మాడ శ్రీనివాసరావు గారు, గరిగంటి శ్రీనివాసరావు గారు, జిల్లా స్థాయి అధికారి అయినటువంటి మహేష్ గారు, అదేవిధంగా మన మండల స్థాయి టీఏగా పనిచేసి మండల స్థాయి అధికారి.
బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం మండల కేంద్రం అమృతలూరు గోవాడ గ్రామాల మధ్య ఆర్అండ్బి రోడ్డుకి ఇరువైపులా ఉన్న చెట్లను ఒకరిని చూసి ఒకరు యథేచ్ఛగా నరికి తరలించుకుపోతున్నారు. ఈ మార్గంలో గతంలో ప్రభుత్వమే లక్షలాది రూపాయలు ఖర్చు చేసి చెట్లను పెంచింది. ప్రయాణికులు ఇక్కడికి రాగానే చెట్ల నీడలో ఆహ్లాదంగా ఫీల్ అవుతూ ఉంటారు. అయితే చెట్లను నరికేస్తూ ఉండటంతో ప్రజలు, ప్రయాణికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలో సంబంధిత అధికారులు పరిశీలించి చర్యలు చేపట్టాలని ప్రయాణికులు కోరుతున్నారు.
ఏ ఊరు? ఏం పేరు నీ పేరు? ప్రసాదా?
ఉదాహరణ, నేను రోజు మూడు నాలుగు రోజులు నుండి వచ్చి ఇట్టా ఇట్టా కూర్చుంటున్నా. వాళ్ళు చూసి వాళ్ళ ప్రకారం కోసుకోవాలా? రైతే బరాయించాలి. ఏడు ఎకరాల పొలం ఉంది, అది అహంకారం. అది రాసి తెంగింది, పోయి పొలంలో ఉంటుంది. రెగ్యులర్ ఇప్పుడు మనకి జై గారు ఆయనను గారు మీరు వీడియో తీయండి. వాళ్ళు ఎట్ట పోతున్నారు, మీరు ఎట్ట పోతున్నారు, స్టేషన్ పోతున్నారు, రండి మీరు చెప్పండి సార్.
వచ్చింది అండి మామూలుగా ఈ యువతలదే కానీ అవతల అయితే బాగా చేసుకొని పోయింది.
అవును, అవతలే కాదు, అసలు ఎన్ని అన్ని కొమ్మలు నువ్వు అట్లా కోస్తే నీకేమైనా వచ్చిందా? అయ్యి ఎన్ని సంవత్సరాలు మా నాన్న వాళ్ళు గత నలభై ఐదు సంవత్సరాల నుండి అట్లా పెట్టి అయ్యి కోస్తే మనకేమైనా వచ్చిందే చెప్పు. రండి ఎస్ఐ గారి దగ్గరికి పోతున్నారు.
ఏమండి ఒక కొమ్మ కొమ్మ
కొమ్మ కాదు సార్, మేము కొయ్యొద్దని అంట్లో కొమ్మలు తప్పిమన్నాం కానీ మొదలు కాలు కొట్టి నన్ను ఊరుకుంటాడా?
ఏదో వాళ్ళు బతుకు తెరువు,
ఆ ఉద్యోగం పోయి.
వాళ్ళు వాళ్ళు.
బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం మండల కేంద్రం అమృతలూరులోని హిందూ శ్మశాన వాటికలో నూతనంగా దహన పేటిక ఏర్పాటుకు గ్రామానికి చెందిన బొల్లు శుభగీత జ్ఞాపకార్థంగా ఆమె కుటుంబ సభ్యులు రెండు లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందించి వారికి కృతజ్ఞతలు తెలుపుతూ పలువురికి గ్రామస్తుల ఆర్థిక సహకారంతో చేయూతనందించారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ మీడియాతో మాట్లాడారు.
మన మండలంలోని పేపర్ గ్రామంలో మరి ఒక ఎస్సీలకి ఒక బీసీలకి గృహాలు అగ్ని ప్రమాదాలు జరిగింది. దానివల్ల ఇల్లు కోల్పోయారు. వారికి మరి బట్టలు, సరుకులు, వంట సామాగ్రి ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే అమర్తలూరు గ్రామంలో మరి పార్టీకి బాగా కార్యకర్తలలో ఉండేవాడు, దళిత వాళ్ళు అంజీ అని చెప్పి రిక్షా దొక్కేవాడు. అతను ఇటీవల చనిపోవటం, వాళ్ళ సతీమణికి సరుకులు, బట్టలు ఇవ్వటం. అట్లాగే చుండూరు
మరీదాస్.
మరీదాస్ గారు మరి వారు కూడా పార్టీకి ఇదిగా పార్టీ పెరాలసిస్ వచ్చింది. గతంలో వాళ్ళ కూతురు కూడా హై స్కూల్లో చనిపోవటం జరిగింది. మరి వారికి కూడా బట్టలు మరి సరుకులు ఇవ్వటం జరుగుతుంది. ఇవన్నీ కూడా మా గ్రామంలో శ్మశాన వాటికి మరి సుమారు రెండు లక్షలు ఖర్చు పెట్టి మరి శవపేటిక లాంటిది ఒకటి చేయించారు. దానికి బొల్లు సూర్యనారాయణ గారు వారి సతీమణి మా సోదరి కొత్త బొల్లు శుభగీత జ్ఞాపకార్థం ఇవ్వటం జరిగింది. వారి సత్యం దగ్గరుండి వారి మిత్ర బృందం అంతా కూడా కట్టించడం. మరి ఈ గ్రామంలో ఎవరైనా ఓ మంచి కార్యక్రమం చేస్తే వారి జ్ఞాపకార్థం మరి గ్రామస్తుల సహకారంతో ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. మరి దానిలో భాగంగా ఈరోజు మరి ఈ కార్యక్రమం శుభగీత గారి జ్ఞాపకార్థం మరి పేపర్ అగ్ని బాధితులకి ఈ గ్రామంలో ఉన్న పార్టీ కార్యకర్తలు మరి వారి ఇబ్బందులను చూసి ఇవ్వటం మరి గ్రామస్తుల తరఫున జరిగింది. ఇది గతంలో అగ్ని బాధితులు అంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇస్తుంటాం. ఇది కూడా కార్యకర్తలకి చేతైన విధంగా మాకు చేదోడు వాదోడుగా మాకు ఉన్న మిత్రులతోనూ గ్రామస్తుల సహకారంతో చేస్తాం. మరి దాన ధర్మానం చేసిన వాళ్ళని గుర్తు పెట్టుకోవాలనే ఉద్దేశమే మా ప్రధాన ఉద్దేశం. అందుకే ఈ కార్యక్రమం చేపట్టాం. దీనికి మరి అటువంటి కార్యక్రమాన్ని చేపట్టిన బొల్లు సూర్యనారాయణ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి ఎవరైనా సరే గ్రామంలో మంచి పనులు చేసిన వారిని మేము అందరం ఇట్లా చేస్తామని తెలియజేసుకుంటూ అయ్యే చుండూరు వాళ్ళకి వదిలేదు పట్టుకుంటు గట్టి పట్టుకోండి. అమ్మ వంట సామాను, బట్టలు, సరుకులు పేపర్ కానీ ఇక మన ఊరాలకి సరుకులు బట్టలు.
బాపట్ల జిల్లా వేటపాలెం మండలం రామన్నపేట పంచాయతీ పరిధిలో ఉన్న బాపయ్య నగర్ నందు ఇంట్లో డొక్కా శ్రావణి అనే మహిళ ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడిన సంఘటన శనివారం వెలుగు చూసింది. మృతదేహాన్ని గమనించిన స్థానికులు వెంటనే పోలీసులకు సమాచారం అందజేశారు. ఎస్ఐ జనార్దన్ సంఘటన స్థలానికి చేరుకుని సంఘటన జరిగిన తీరును పరిశీలించారు. మృతదేహాన్ని స్థానిక ఏరియా ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
విఆర్ఓ
నీ నంబర్ కాల్ చేసి నీ నంబర్కి వచ్చేసి అని చెప్పి చెప్పు.
అందరూ చెప్పించాలి. ఎవరు ఫోన్లో స్టేషన్ స్టేషన్ దగ్గర కదా, స్టేషన్ దగ్గర బాడీ పెట్టాలి.
సార్ ఒక్క నిమిషం ఉండండి, మళ్ళీ మాట్లాడతారు.
బాపట్ల జిల్లా మాజీ సైనిక సంక్షేమ సంఘానికి నిజాంపట్నం అసోసియేషన్ కార్యాలయంలో జిల్లాలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘానికి మద్దతు తెలియజేసిన అన్ని ప్రాంతాల అసోసియేషన్ల ప్రతినిధులతో ఎన్నికలు నిర్వహించబడినవి. బాపట్ల జిల్లా అసోసియేషన్ కమిటీ కొరకు నిర్వహించబడిన ఎన్నికల్లో బాపట్ల, చినగంజాం, చందోలు, చెరుకుపల్లి, నిజాంపట్నం మరియు రేపల్లె డివిజన్ల అసోసియేషన్ల ప్రతినిధులు పాల్గొన్నట్లు రాష్ట్ర అధ్యక్షులు తాండ్ర సాంబశివరావు తెలియజేశారు.
కుర్చీ తీయమంటారా?
వచ్చి హైట్లో ఉంటుంది.
హైట్లో ఉంటాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు బాపట్ల జిల్లా కమిటీకి ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కమిటీకి ఎన్నికల అధికారులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ సైనిక సంక్షేమ సంఘం తరపున గుంటూరు జిల్లా పొన్నూరు మాజీ సైనికుల అసోసియేషన్ ప్రెసిడెంట్ గారైనటువంటి షేక్ మస్తాన్ గారిని, అదేవిధంగా గుంటూరు జిల్లా తెనాలి అసోసియేషన్ ప్రెసిడెంట్ గారైనటువంటి కనపర్తి మహారాజు గారిని ఎన్నికల అధికారులుగా నియమించడం, ఈ ఎన్నికలని పర్యవేక్షించడానికి రాష్ట్ర అధ్యక్షునిగా నేను, రాష్ట్ర మరి కమిటీ న్యాయ సలహాదారులైనటువంటి నారాయణం కమల్ కుమార్ గారు కూడా మరి ఈ పర్యవేక్షకులుగా వ్యవహరించడం చాలా సంతోషం. ఈ యొక్క ఎన్నికలలో బాపట్ల, రేపల్లె, నిజాంపట్నం, చెరుకుపల్లి, చందోలు, చిన్నగంజాం అసోసియేషన్ల ప్రతినిధులు పాల్గొనడం జరిగింది. బాపట్ల జిల్లా నూతన కమిటీ అధ్యక్షునిగా నిజాంపట్నానికి చెందినటువంటి సీనియర్ మాజీ సైనికులు, అదేవిధంగా పొలిటికల్గా కూడా మరి రాణించినటువంటి రెండు పర్యాయాలు సర్పంచ్గా కూడా డ్యూటీ నిర్వహిస్తున్నటువంటి సీనియర్ మాజీ సైనికులు మొహమ్మద్ నజీర్ గారు మరి బాపట్ల జిల్లా ప్రెసిడెంట్గా ఎన్నికబడతాం చాలా సంతోషం. అదేవిధంగా బాపట్ల కమిటీకి మరో సీనియర్ మాజీ సైనికులు చందోలు వాసి అయినటువంటి మొహమ్మద్ ఆయూబ్ గారు గౌరవాధ్యక్షులుగా ఎన్నికబడ్డారు. వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ఈ యొక్క బాపట్ల జిల్లా కమిటీకి వైస్ ప్రెసిడెంట్గా బాపట్ల వాసి అయినటువంటి యువకుడు, ఉత్సాహవంతుడు, ఏదైనా కానీ నేను ముందుంటానని చెప్పి వచ్చేటటువంటి శివారెడ్డి గారు, బాల శివారెడ్డి గారు ఎన్నిక కాబడ్డారు. వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా బాపట్ల అసోసి జిల్లా అసోసియేషన్కి ముఖ్యమైనటువంటి పోస్ట్ జనరల్ సెక్రటరీ, ఏదైనా కానీ మొత్తం ఆయన ఆధ్వర్యంలో ఉంటది కాబట్టి డాక్యుమెంటేషన్ మొత్తం, అలాంటి పోస్టుకి అర్హుడు, యోగ్యుడు, సీనియర్ అయినటువంటి రేపల్లె డివిజన్కి ప్రెసిడెంట్గా వ్యవహరిస్తూ బాపట్ల జిల్లాకి అసోసియేషన్కి సెక్రటరీగా ఎన్నుకోబడినటువంటి సుబాని బేగ్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అదే.
పల్నాడు జిల్లా మండల కేంద్రమైన కారంపూడి ఆర్యవైశ్య కులానికి సంబంధించి ఇమ్మడి రామకృష్ణ అనారోగ్యంతో శుక్రవారం మృతి చెందారు. రామకృష్ణ కూలీ పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉన్నాడు. నిరుపేద కావడంతో దహన సంస్కారాలకి కూడా డబ్బులు లేక ఇబ్బందులు పడుతున్న విషయాన్ని కారంపూడి ఆర్యవైశ్య సంఘం నాయకులు తెలుసుకుని ఆయన కుటుంబానికి సహాయం చేశారు. ఈ మేరకు దహన సంస్కారాలకి పదమూడు వేల రూపాయలు, కుటుంబ పోషణ కోసం మరొక పదివేల రూపాయలు భార్యకు, రామకృష్ణకు ఇద్దరు చిన్నారులు ఉండటంతో వారి పేరున ఫిక్స్డ్ డిపాజిట్ కి మరొక యాభై వేలు ఇవ్వటానికి ఆర్యవైశ్య పెద్దలు నిర్ణయం తీసుకున్నారు.
మిత్రుడు ఇమ్మడిశెట్టి రామకృష్ణ గారి మరణ వార్త వినగానే వాళ్ళ కుటుంబీకులందరూ కూడా వచ్చి మన ఆర్యవైశ్య సంఘాన్ని సంప్రదించడం జరిగినది. వారి దీనావస్థను కూడా వివరించడం జరిగింది. అధ్యక్ష సరుకులు ఇప్పించి మిగిలిన ధనాన్ని కూడా వారికి పిల్లల భవిష్యత్తు గురించి ఏదైనా ఫిక్స్డ్ ఆలోచన మార్గంగా పెద్దలు సలహా ఇచ్చారు. ఆ సలహా రూపేణ చేద్దామని కూడా మనం నిర్ణయించడం జరిగినది. మునుముందు కూడా ఏదన్నా మన ఆర్యవైశ్యులకి పేదలకి ఏదైనా కార్యక్రమాలు ఉంటే ఇంతే సహకార సహాయ సహకారాలు అందించాలని కోరుచున్నాం. అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు.
ఈరోజు ఇమ్మడి రామకృష్ణ అకాల మరణం మన యూత్కి తెలిసిన వెంటనే మరి వాళ్ళు పెద్దవాళ్ళని సంప్రదించి ఎస్కేఆర్ కృష్ణ, భవిష్యత్తు పూర్ణచంద్రరావు, సముద్రాల సాయి, చీత్రాల కోటేశ్వరరావు వారు నలుగురు కూడా బాధ్యత తీసుకొని అన్ని అసోసియేషన్ల వారిని మరియు ఆర్యవైశ్య సంఘాన్ని, యువజన సంఘాన్ని, మండల ఆర్యవైశ్య సంఘాన్ని అందరినీ కూడా కలుపుకొని మరి ఈరోజు వారికి ఎనభై వేల రూపాయల చిల్లర అమౌంట్ రాగా మరి వారికి ఇద్దరికి కూడా అవసరాల నిమిత్తం కూడా డబ్బులు అందజేసి మిగతా కూడా ఇద్దరు చిన్న పిల్లగాళ్ళు ఉన్నారు. మరి వారు మైనర్లు, చాలా రోజు కూలి పని చేసుకునే స్థితిలో ఉన్నారు కాబట్టి వారిద్దరికీ కూడా చెరు చెరొక ఇరవై ఐదు వేల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్గా చేసి మిగతాది నిత్యావసర సరుకులకి మరియు వాళ్ళ కార్యక్రమాలకి ఈరోజు కూడా అందజేయడం జరిగింది. దీనికి సహకరించిన అసోసియేషన్ వారికి, అన్ని అసోసియేషన్ల వారికి, ఆర్యవైశ్య సంఘానికి, ఆర్యవైశ్య యువజన సంఘం వారికి, మండల ఆర్యవైశ్య సంఘం వారికి అందరికీ కూడా సహాయ సహకారాలు అందించిన.
మాచర్ల మండలం విజయపురి సౌత్లోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో స్థానిక టీడీపీ అధ్యక్షులు బొల్లా వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో విద్యార్థులకి పాఠ్య పుస్తకాలు పంపిణీ చేశారు. అనంతరం విద్యార్థుల మధ్యాహ్న భోజనానికి ప్రభుత్వం అందజేసిన సన్నబియ్యాన్ని టీడీపీ నేతలు పరిశీలించారు. కార్యక్రమంలో H M Jyothi, S M C chairman Ramachandra Naik, Adepu Kotaiah, C H Appalaraju, Kattaraju, Masanvali తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమానికి వచ్చిన నాయకులందరికీ కూడా మన
అప్పలా ముందుకురా మన నాయకులు మీరు ఉండండి, మీరు చివర్లో అయితే మళ్ళీ ఆయన.
నెక్స్ట్ బాయ్స్ రండమ్మా. అరే ధనుష్ రండి రండి, లైన్ రండి, టెన్త్ రండి, టెన్త్ రండి.
మిత్ర ప్రోగ్రాంకి విచ్చేసినటువంటి మన గ్రామ పెద్దలైనటువంటి ప్రతి ఒక్కరికి నా నమస్కారము. ఆ తర్వాత మన స్కూలు స్టాఫ్ అయినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు కూడా నా నమస్కారాన్ని తెలియజేస్తున్నాను. నేను ఉదయమే క్లా క్లా ముందు ఉన్నటువంటి ప్రేయర్లోనే చెప్పడం అనేది జరిగింది. ఈరోజు ఒక మంచి దినం, సుదినం. పన్నెండవ తారీఖు నుంచి ప్రతిరోజు మంచి రోజే మనకి. ఎందుకు అనంటే పన్నెండవ తారీఖునే మనకేంటనమాట మధ్యాహ్న భోజనంలో విప్లవాత్మకమైనటువంటి మార్పు వచ్చింది అని చెప్పాను నేను. అంతే కదా. అంతకుముందు భోజనానికి ఖచ్చితంగా చెప్పేవాడు, మాకు భోజనం సరిగ్గా లేదు, ఆ రైస్ మేము తినలేకపోతున్నాం అని కంప్లైంట్ రాసేవాడు పిల్లలు. కానీ నిన్న మీరు తిన్నాక మీకు అది అర్థమైంది ఏంటి అని అంటే, ఈ బియ్యాన్ని మన ఇంట్లో ఎలా వాడుతున్నామో అది కూడా వాడ వాడటానికి అనుకూలంగా ఉంది. కాబట్టి నిన్న ఒక మంచి విషయం జరిగిందనమాట. మరి రెండో విషయం.
అన్నట్టు మీరు అన్ని కనుక అమలు చేసుకుంటే మీకు భవిష్యత్తు బాగుంటుంది. మీకు ఇప్పుడు గవర్నమెంట్ మీకు రూపాయి ఖర్చు లేకుండా మీకు అన్ని వసతులు కల్పిస్తుంది. కనుక మీరు దాన్ని బట్టి మీరు ఎదుగుదలకి దోహదపడుతుంది. మీ ఖర్చులకి నిన్ననే చంద్రబాబు నాయుడు గారు పదిహేను వేల రూపాయల్లో రెండు వేలు స్కూల్ మెయింటెనెన్స్కి ఇచ్చారు, పదమూడు వేలు మీ అకౌంట్లలో వేశారు. ఇందాక కోటేశ్వరరావు చెప్పినట్టు కొన్ని అర్హతలు ఉంటాయి. ఆ అర్హతలు బట్టి మీకు ఈ స్కీమ్ వర్తిస్తుంది. కనుక మీ భవిష్యత్తు బాగుండాలంటే మీ చుట్టుపక్కల ఉన్న పిల్లల్ని కూడా తీసుకొని రండి. మీ మా స్టాఫ్ను పెంచుతారు. మీరు పెరిగితే స్కూల్ అందం ఆకారంగా పెరుగుతుంది. కాబట్టి మీరు దయచేసి మీ చుట్టుపక్కల ఉన్న పిల్లల్ని కూడా ఇక్కడ.
రెంటచింతల గ్రామంలో బీజేపీ ఆఫీస్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకారం చేసి పదకొండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో రెంటచింతల మండల బీజేపీ అధ్యక్షులు బోయ నాగిరెడ్డి మీడియాతో మాట్లాడారు.
జూన్ తొమ్మిది నాటికి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చి పదకొండేళ్ళు సుపరిపాలన పూర్తయిన సందర్భంగా దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ పరిపాలనకి అందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మో మోదీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళల పట్ల, యువత పట్ల, నిరుద్యోగుల పట్ల, పేదల పట్ల ఆయన ఎంతో ప్రేమ చూపించారు. అలానే దేశ దేశ రక్షణ విషయంలో కావచ్చు, ప్రభుత్వ పరిపాలన కావచ్చు, భారతదేశం అనేది రెండు వేల పద్నాలుగు ప్రభుత్వం ఎన్డీఏ వన్ వచ్చిన కొత్తలో భారతదేశం పదవ స్థానంలో ఉంటే మన ప్రపంచ దేశాల్లో ఈరోజు నాలుగవ స్థానంలో ఉందని చెప్పుకోవడానికి ఎంతో గర్వపడుతున్నాం. అలానే మహిళలకి స్వచ్ఛ భారత్ ద్వారా మరుగుదొడ్లు నిర్మించి వారి పట్ల మోడీకున్న మోదీ ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధిని, అలానే బేటీ బచావో బేటీ పడావో, సుకన్య సమృద్ధి యోజన, అలానే మహిళలకి పేరు మీద ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకాలు కానివ్వండి, అట్లనే startup India, standup India ద్వారా యువతకి లోన్లు కానివ్వండి, అట్లనే ముద్రా లోన్స్ కానివ్వండి, అట్లనే ముద్రా లోన్ యొక్క పరిమితిని పెంచి ప్రతి ఒక్కరికి కూడా ముద్రా లోన్లు అందుబాటులో ఉండేటట్లు, అలానే స్వచ్ఛ స్వచ్ఛ భారత్ కానివ్వండి, ఎన్నో సంక్షేమ పథకాలు మోదీ గారు ప్రవేశపెట్టి పదకొండు నెలల్లో పేదవాడి స్థాయిని ఆర్థికంగా ఎదిగించి, అలానే మహిళల పట్ల, యువత పట్ల నరేంద్ర మోడీ గారు ఉన్న చిత్తశుద్ధిని ప్రజలందరూ గమనించాలని కోరుకుంటూ, అలానే మన భారతదేశం అనేది మొన్న ఈ మధ్యనే చూసాం, ఆపరేషన్ సింధూర్ ద్వారా పాకిస్తాన్ ఉగ్రవాదుల్ని నేలమట్టం చేసి ప్రపంచ దేశాలకు భారతదేశ ఉన్నతిని తెలిపిన నరేంద్ర మోడీ గారికి ఈ సందర్భంగా అందరం కూడా ఒకసారి హర్షం వ్యక్తం చేస్తున్నాం. అలానే ఎన్డీఏ త్రీ అంటే మోడీ గారి పదిహే పదిహేను ఏళ్ళ పదిహేను ఏళ్ళులోకి ఎంటర్ అవుతున్న సందర్భంలో ప్రతి ఒక్కళ్ళు కూడా భారతీయులు దేశం దేశం పట్ల.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.